ఫ్రెండ్స్ ఢిల్లీలో జరిగిన ఆ దారుణమైన బాంబుదాడికి కారణమైన దుర్మార్గులను పట్టుకుని సంహరించే చర్య మొదలైంది ఈ చర్యకి కారణమైన పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టిలో కలిపే చర్య మొదలైంది భారతీయ సేన ఇప్పుడు పియోకే నుంచి ఎలోసి వరకు ప్రతి స్థావరంపై ఒకదాని తర్వాత ఒకటి బాంబులు వేసి పేల్చుతుంది నిరంతరాయంగా వరుసగా ఎన్నో స్థావరాలను ధ్వంసం చేస్తున్నారు భారత్ ఇప్పుడు యాక్షన్ మోడ్లో ఉంది భారతీయ సైన్యం ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులను వధిస్తూ ముందుకు కదులుతుంది వరుస స్ట్రైక్లతో ఇప్పుడు పియోకేలో డెబ్బై ఐదు శాతం భాగం ఖాతాలో చేరింది భారతదేశము తలుచుకుంటే కేవలం పియోకే నీ మాత్రమే కాదు పాకిస్తాన్ మొత్తాన్ని కూడా ఆక్రమించవచ్చు అయితే అలాంటి చర్యనే మొదలైంది భారత్ పాకిస్తాన్ హెడ్ క్వార్టర్స్తో పాటుగా మొత్తం కమాండ్ సిస్టమ్ ని చేసింది దీనివల్ల పాకిస్తాన్ ఇప్పటివరకు భారత సైన్యంతో పోరాడుతూ వస్తుంది భారతీయ సైన్యం నిరంతరాయంగా పోరాడుతూ ముందుకు వెళ్తూనే ఉంది భారతీయ సైన్యం గడిచిన డెబ్బై రెండు గంటల్లో ఇరవై ఎనిమిది స్థాపరాలను చేసింది ఇవి ధనసం చేసిన తర్వాత మన సైన్యం తీసుకున్న నిర్ణయం వల్ల పాకిస్తాన్లో భూకంపం వచ్చినట్టు అయింది భారతీయ సైన్యం ఇప్పటివరకు మోటార్ మరియు సాధారణ ఫైరింగ్ సామాన్లతో యుద్ధం చేస్తూ వచ్చింది వీటితోనే స్థావరాలను ధ్వంసం చేస్తూ వచ్చింది కాని ప్రస్తుతం భారతీయ సైన్యం అతిపెద్ద యాక్షన్ని తీసుకుంది అయితే ఈ యాక్షన్ పూర్తిగా పాకిస్తాన్ సైన్యాన్ని యుద్ధభూమిని విడిచి పారిపోయేలా చేసింది ప్రస్తుతం పాకిస్తాన్ సైన్యం భయంగా యుద్ధానికి వస్తుంది ఎందుకంటే భారత సైన్యం వారి ఇరవై నాలుగు స్థావరాలను ధ్వంసం చేసింది అవును ఫ్రెండ్స్ ఇది గ్లైడ్ గ్లైడ్బాంబ్స్ లతో చేసిన మొదటి దాడి ఈ కారణంగా పాకిస్తాన్ ప్రస్తుతం పూర్తిగా భయపడి దాక్కుంది ఒకవైపు పాకిస్తాన్లో లోపల మొత్తం చెడిపోయిన పండులా మారిపోయింది ఒకవైపు పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ చనిపోయిన వార్త మరోవైపు పాకిస్తాన్ యొక్క ఇరవై నాలుగు స్థావరాలు ధ్వంసం అవడం ఇది దీనిని సూచిస్తుంది ఇది పాకిస్తాన్ నాశనాన్ని చూపిస్తుంది గడిచిన నలభై ఎనిమిది గంటల నుంచి అంతర్జాతీయ వార్తలలో ఇమ్రాన్ ఖాన్ మరణ వార్త హల్చల్ చేస్తుంది అయితే అంతర్జాతీయ దేశాలు అన్ని కూడా ఒక మాటని చెబుతున్నాయి అదేమిటంటే పాకిస్తాన్ లోపల ఏదో ఒక పెద్ద ప్లాన్ని రచిస్తున్నారు అని ఇమ్రాన్ ఖాన్ ని చంపడానికి ప్లాన్ చేసిన వాళ్లలో జనరల్ మునీర్ మరియు రెండవ పేరు ఒక పెద్ద దేశ అధ్యక్షుడి యొక్క పేరు వస్తుంది మీరు అతని పేరు ఆలోచించే ఉండవచ్చు అతను మరెవ్వరూ కాదు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్లో జరుగుతున్న ఈ పెద్ద హల్చల్ మధ్య ఈ వార్త పాకిస్తాన్లో ఒక పెద్ద భూకంపాన్ని తెచ్చింది పాకిస్తాన్లో ప్రస్తుతం అంతర్యుద్ధం జరిగే అవకాశం ఉంది పాకిస్తాన్ సైన్యానికి ఇప్పుడు ఏమీ అర్థం లేదు అది పికేనీ కాపాడాల లేదా బాలుచిస్తాన్ కోసం పోరాడాల లేదా అంతర్యుద్ధాన్ని ఆపల అనేది ఏమీ అర్థం లేదు ఇక పాకిస్తాన్ దేశంలోనే వాళ్లకి వ్యతిరేకంగా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పడగొడతామని పెద్ద పెద్ద వార్తలు వస్తున్నాయి మరొక అప్డేట్ ఉంది ఒకటి కాదు రెండు ముఖ్యమైన అంశాలు ఇందులో ఉన్నాయి మొదటిది పియోకే మొదటిది భారతీయ సైన్యం చేసిన అతిపెద్ద యాక్షన్ తర్వాత దానికి ప్రతిదాడిగా పాకిస్తాన్ కూడా దాడి చెయ్యాలి అని అనుకుంటుంది కాని భారతీయ సైన్యం యొక్క దాటిని తట్టుకోలేకపోతుంది భారత్ పాకిస్తాన్కి పనికిరాని ధానిగా మార్చేసింది మరోసారి భారత్ ముందు మోకాలపైన కూర్చుని ఓటమిని అంగీకరించే పరిస్థితిలో ఇప్పుడు పాకిస్తాన్ ఉంది మరోవైపు పాకిస్తాన్ ఇప్పుడు ఒక దేశంగా కాదు రెండు ముక్కలు కాబోతోంది అందులో ఒకటి బలుచిస్తారు భారత్ బలుచిస్తానికి ఇచ్చిన మాట ఇప్పుడు నిజం కాబోతుంది ఈ పెద్ద చర్య వెనుక ఇప్పుడు ట్రంప్ చేయకూడా ఉంది అని ఒక వార్త బయటకు వచ్చింది అసలు ఏం జరిగింది మొత్తం వార్త ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం ఈ వీడియో చాలా పెద్దగా ఉండబోతుంది అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియోని చూస్తున్నారు మీ ఊరు పేరు మరియు జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి ఇప్పటివరకు భారత సైన్యం కేవలం సరిహద్దులోని యుద్ధం చేస్తూ వచ్చింది కాని ఇప్పుడు పాకిస్తాన్ లోపల మరొక యుద్ధం నడుస్తుంది దానికి మూలపురుషుడు ట్రంప్ అని అందరూ చెబుతున్నారు అంతేకాదు భారత్ ఇరవైలో జరుగుతున్న సమావేశాల్లో పాకిస్తాన్ని ఘోరంగా అవమానించింది ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు అదేమిటంటే పాకిస్తానీ జీ ట్వంటీలో దాదాపు ఇరవై దేశాలు బ్యాన్ చేశాయి ఈ బ్యాన్ ఆయుధాలపైన వేసింది ఈ విధంగా భారత్ తన రణనీతిని నడిపింది ఇరవై సదస్సులో భారత్ స్పష్టంగా అన్ని దేశాలకు తెలియజేసింది పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఎక్కువగా ఉంటారు మరియు వాళ్లు ఉగ్రవాదులను ఎక్కువగా తయారు చేస్తారు అని అంతేకాదు ఇప్పటివరకు ఎన్ని ఉగ్రవాద దాడులు జరిగా వాళ్లందరి అడ్రస్ పాకిస్తాన్లో ఉంది వాళ్లందరూ కూడా పాకిస్తాన్కి చెందినవాళ్లే ఈ విషయం భారతదేశం చెప్పగానే ఇరవై ఎనిమిది దేశాలు పాకిస్తాన్ని బ్యాన్ చేశాయంటే ఈ ఇరవై ఎనిమిది దేశాలు పాకిస్తాన్కి ఎలాంటి ఆయుధ వ్యాపారం చేయదు అయితే పాకిస్తాన్ తన సైన్యం కోసం తొంభై తొమ్మిది శాతం ఆయుధాలు వేరే దేశం నుంచే కొంటుంది తుపాకులైన ఆర్డినరీలే అయినా ఫైటర్ అయినా ఏదైనా సరే వేరే దేశం నుంచే కొంటుంది బ్రిటిష్ దేశం నుంచి ఆస్ట్రేలియా అమెరికా నుంచి ఆయుధాలు కొంటుంది అయితే ఆయుధ సప్లైలో అతి పెద్దది చైనా చెయ్యి అయితే భారత్ సాక్ష్యాలతో సహా అన్ని కూడా నిరూపించింది మరియు పాకిస్తాన్పై అతిపెద్ద బ్యాన్ని విధించేలా చేసింది ఇరవై ఎనిమిది దేశాలు స్పష్టంగా చెప్పాయి ఎప్పటివరకు అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులకు స్థావరాలు ఇస్తుందో అప్పటివరకు పాకిస్తాన్పై ఉంటుంది మరియు ఇరవై ఎనిమిది దేశాలు ఆయుధాలు అమ్మకాలు కొనడాలు అన్ని కూడా పాకిస్తాన్తో నిషేధించాయి ఈ వార్త పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కదిలేసింది మరో వార్త పాకిస్తాన్ని పూర్తిగా నాశనం వైపు నడిపింది అయితే నిజానికి నలభై ఎనిమిది గంటల్లో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది ఈ వార్త ప్రపంచం మొత్తాన్ని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది నిజానికి పాకిస్తాన్ మాజీ ప్రధాని మరణం వెనకాల కొన్ని రహస్యాలు బయటకు అయితే ఇవి ఓహగానాల లేక నిజమా అనేది ఇప్పటి వరకు తెలీదు దీనివల్ల శెభష్ షారిఫ్పై అతిపెద్ద ఆరోపణ మోపడం జరిగింది ఇమ్రాన్ కాలనీ జైల్లోనే చాలా దారుణంగా చంపే ప్లానింగ్ చేశారు అని ఆరోపిస్తున్నారు మరియు దీనిలో అతను సఫలమయ్యాడు అని కూడా చెప్తున్నారు అంటే ఇప్పుడు పాక్ మాజీ ప్రధాని ఇప్పుడు లేరు ఈ ఒక్క వార్త ప్రపంచం మొత్తాన్ని కూడా భూకంపం వచ్చేలా చేసింది కేవలం పాకిస్తాన్లోనే కాదు పాకిస్తాన్లో ఉన్న అతని అభిమానులు కూడా ఎన్నో ర్యాలీలు తీస్తున్నారు దీనివల్ల అంతర్యుద్ధం వచ్చే పరిస్థితి ఏర్పడింది ఎన్నో ప్రదేశాలలో దాడులు జరుగుతున్నాయి ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకం ఏర్పడింది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సహబా షరీఫ్ ఇప్పుడు ప్రమాదంలో ఉంది ఎందుకంటే అతనికి ఇమ్రాన్ ఖాన్ కి అసలు పడేది కాదు అతని ఇదంతా చేశాడు అని అతని అభిమానులు భావిస్తున్నారు ఇది సరిపోలేదు అన్నట్లు బలిచిస్తాన్లో ఉన్న ప్రజలు ఇప్పుడు తిరగబాటు మొదలుపెట్టారు మరోవైపు పియోకే మరియు ఎలోసి సరిహద్దు ప్రాంతాల్లో నలభై ఎనిమిది గంటల్లో యుద్ధం జరిగే పరిస్థితి నెలకొంది అక్కడ ఒక భీషణమైన యుద్ధం జరగబోతుంది ఎలోసిలో వరసగా దాడులు మొదలుపెట్టారు పియోకెను కూడా భారత్ కొంత మేరకు సొంతం చేసుకుంది భారత్ యొక్క ఈ సాహసపేతమైన చర్య పైమీ అభిప్రాయం ఏమిటి కింద కామెంట్ చేయండి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు మరో ఇంట్రెస్టింగ్ విషయంతో మళ్ళీ కలుద్దాం అప్పటివరకు మన ఛానల్తోనే ఉండండి